ముఅత్తా ఇమాం మాలిక్లో ఒక హదీసు రావడం జరిగింది. కితాబుల్ ఇల్ములో లుక్మాన్ గారు ఇలా తన సంతానానికి హితబోధ చేస్తూ చెప్పారు, యా బనయ్య జాలిసిల్ ఉలమా, ఓ నా ప్రియ పితృలా, ఉలమా ధర్మ జ్ఞానం కలిగిన వారితో కూర్చో. వజవాహిహుం బిరుక్బతైక్, నీ మోకాళ్ళను వారితో ఆనించి ఉంచు, అంటే వారి దగ్గర శిష్యరికం చేసి జ్ఞానాన్ని అర్థించు, జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉండు. ఫఇన్నల్లాహ యుహ్యిల్ ఖులూబ బినూరిల్ హిక్మా, నిస్సందేహంగా అల్లాహు తఆలా హిక్మత్ వివేకం అనే ఒక జ్యోతితో మీ యొక్క హృదయాలను నింపుతాడు, వాటికి జీవం పోస్తాడు. కమా యుహ్యిల్లాహుల్ అర్ద అల్ అర్దల్ మైతత బివాబిలిస్ సమా, ఏ విధంగానైతే మృత భూమిని ఆకాశం నుంచి వచ్చిన వర్షము ఏ విధంగా సజీవపరుస్తుందో అని. అంటే సోదరులారా, ధార్మిక జ్ఞానం వల్ల మనిషి యొక్క మనస్సు అనేది వివేకంతో నిండిపోతుంది. ఏ విధంగానైతే మృత భూమి ఆకాశం నుండి వచ్చిన నీటి ద్వారా సజీవం అవుతుందో, కాబట్టి మనము ఉలమాల దగ్గర ధార్మిక విద్య నేర్చుకుంటూ ఉండాలి. దాని ద్వారానే మనకు వివేకము, జ్యోతి, జ్ఞానము అనేది ప్రాప్తమవుతుంది.